హాయ్ అండి, welcome back to my channel. అందరికీ కూడా ఐదవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. శ్రావణ శుక్రవారం ఐదో వారం కూడా ఎంతో చక్కగా అమ్మవారి ఆశీస్సులతో పూజ అయితే చేసుకున్నానండి. ఈ వారం పూజ కోసమని ఇదిగోనండి కలువ పువ్వులు అయితే తెప్పించుకున్నాను, వైట్ కలర్వి. నిన్న సాయంత్రమే తెప్పించుకున్నాను అనమాట. అవన్నీ కూడా వాటర్లో వేసి అలా తెప్ప పెట్టుకున్నాను పక్కకి. మార్నింగ్ అయితే లేచేసరికి ఫైవ్ అయిందండి. నిన్న నైటే మొత్తం అంతా కూడా కడిగేసుకున్నాను అనమాట. వా అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇల్లు గుమ్మాలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. చాలా హ్యాపీగా ఉందండి. ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు కూడా పూజ చేసుకున్నందుకు. ఎప్పుడూ కూడా ఏదో ఒక శుక్రవారం అయితే పోయేదన్నమాట. కానీ ఈ సంవత్సరం అట్లా కాకుండా ఐదు శుక్రవారాలు కూడా చేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉందన్నమాట. చూసారా, మార్నింగ్ లేచేసరికి పువ్వులు అయితే చక్కగా విచ్చుకున్నాయన్నమాట. అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. తర్వాత నేను నైట్ కొంచెం నీరసంగా అనిపించి కిచెన్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేయలేదన్నమాట. మార్నింగ్ లేచిన తర్వాత క్లీన్ చేసుకుని ఫస్ట్ అయితే పాలు స్టవ్ మీద పెట్టేశానండి కాఫీ కలుపుకోవడం కోసం అనేసి. అదేవిధంగా కృష్ణాయి దగ్గర, అన్నపూర్ణాదేవి దగ్గర కూడా పూలు అయితే మార్చేసుకున్నాను అనమాట. ముందు స్టవ్ వెలిగించే ముందు అక్కడ పువ్వులు పెట్టుకొని స్టవ్ అయితే వెలిగిస్తాను అనమాట. కాఫీ కూడా తాగేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. అమ్మవారి పూజ ఈ వారం కూడా చేసుకున్నానండి. చాలా ఫస్ట్ వారం అయితే చూసారు కదా కదంబ పువ్వులతో చేసుకున్నాను. లాస్ట్ వారం కలువ పువ్వులతో ఎలాగైనా సరే శ్రావణ మాసంలో చేసుకోవాలి అని చెప్పి కలువ పువ్వులు అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇదిగోనండి అమ్మవారి పూజకు అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఇదైతే విరజాజులు విరజాజుల మాలండి, మా వదిన గారు పంపించారు. అదేవిధంగా ఇది సన్నజాజుల మాల, కొబ్బరికాయలు, పళ్ళు, ఈ పువ్వులు మా పెరట్లో పూసిన పువ్వులేనండి. అదేవిధంగా మిగిలిన పువ్వులు అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర అమౌంట్ మార్చుకుంటాను కదండి, ఆ అమౌంట్ కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. అన్నీ కూడా ఒక చోట పెట్టుకుంటే గుర్తుంటుంది కదా అని. ఈ లోపు మా వారికి అయితే లంచ్కి టైం బాక్స్ ప్రిపేర్ చేయాలి కదండి, అందుకోసమని ఈరోజు ఆనియన్ ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేయాలి కదా, అందుకని పప్పు టమాటా వేసి బీరకాయ అయితే వేద్దాం కదా అనేసి అవి కూడా పెట్టుకున్నాను అనమాట. ముందు అయితే రైస్ పెట్టేశాను, తర్వాత పప్పు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి నైవేద్యం కింద చక్కెర పొంగల్ చేద్దాం కదా అని బియ్యం అయితే పెట్టుకున్నానండి ప్రసాదంకి. ఈ లోపల పక్కన పెసరపప్పును కూడా వేయించుకుంటున్నాను అనమాట. దోరగా వేయించుకుని వేసుకుంటే బాగుంటుంది కదా చక్కెర పొంగలికి కోసం పెసరపప్పును కూడా వేయించుకుంటున్నానండి. అన్నట్టు మీలో ఎంతమంది ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు కూడా పూజ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏదో ఒక వారం మిస్ అవుతాం కదా, అలా కాకుండా ఐదు వారాలు కూడా పూజ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోనండి తామర పువ్వులకైతే కాడలు అన్నీ కూడా తీసేసుకుని పువ్వులు అయితే ఇలా రేకులన్నీ కూడా విడదీసుకుని పెట్టుకున్నా, ఓపెన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ కూడాని భలే ఉన్నాయి కదండి. రెండు తా పువ్వులు అయితే పింక్ కలర్ వచ్చినాయి, అవి అయితే లక్ష్మీదేవికి పెట్టుకుంటాను అనమాట. శ్రావణ మాసం కదండి. నాలుగు పువ్వులు ఇదిగోనండి ఇలా పాడైపోయినాయి అనమాట, అవి పక్కకు తీసి పెట్టేశాను.
ఇవన్నీ కూడా ఈ తో ఈ కాడలన్నీ కూడా ఏం పడేనక్కర్లేదండి, మనం వర్మీ కంపోస్ట్ చేసుకుంటాం కదా, దాంట్లో వేసేసుకోవచ్చు. ఇదిగోనండి చక్కెర పొంగల్ అయితే రెడీ చేసేసాను. మంచి వాసన అయితే వస్తుంది. తర్వాత శనగలు అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికి శనగలు కూడా రాత్రే నానబెట్టుకున్నాను అనమాట. అవి కూడా అన్నీ కూడా పెట్టుకున్నాను. ఇక్కడ వంటలో వంట అయితే రెడీ చేసేసానండి. పప్పు టమాటా చేసి బీరకాయ అయితే వేయించేసాను. చూసారా ఎంత పొడుగు బీరకాయ ఉంది కదా, దానికి చూడండి కట్ చేస్తే ఎంత కొంచెం కూర అయిందో అని చూడడానికి అంత పెద్దది ఉంది కానీ. తర్వాత వంట అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా వారి టీ అడిగితే ఆయనకి టీ కూడా ఇచ్చేసాను అనమాట. టీ కూడా ఇచ్చేసి లంచ్ బాక్స్ అంతా కూడా ప్యాక్ చేసేసాను మా వారికి. కొంచెం చక్కెర పొంగల్ అమ్మవారికి అయితే ముందుగా నైవేద్యం పక్కకు తీసి పెట్టేసుకున్నాను అనమాట. తీసి పెట్టేసుకుని మా వారికి కొంచెం బాక్స్లో పెట్టాను. తర్వాత పూజ పువ్వులన్నీ కూడా అమ్మవారికి అయ్యో అన్నీ దేవుడి దగ్గర అన్నీ కూడా అమర్చి అలంకరించేసానండి. ఇదిగోనండి నైవేద్యం పక్కన పెట్టుకున్నాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. చూసారా ఎంత కళకళలాడుతూ ఉన్నారు అమ్మవార్లు అయితేను. లక్ష్మీదేవి లలితాదేవి ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా చూసే కొద్దీ నాకు చూడాలనిపిస్తూనే అనిపించిందండి. ఈరోజైతే చాలా అందంగా అనిపించింది అనమాట పూజ గది అయితేను. చాలా అసలు నాది నాకే దిష్టి తగిలేసేలాగా అనిపించింది అనమాట. చాలా నిండుగా కలువ పువ్వులు భలే ఉన్నాయండి. చూసారు కదా, పింక్ పూలు అయితే ఒకటి లలితాదేవికి, ఒకటి లక్ష్మీదేవికి అయితే పెట్టానండి. ఈరోజు మణిదీపవనానికి ఆ పువ్వులు అయితే పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ ఈ సంవత్సరం అయితే మొదటి వారం శ్రావణ శుక్రవారం మొదటి వారం అయితే కదంబ పుష్పాలతో పూజ చేసుకున్నానని చెప్పాను కదండి. మొదటి వారం కదంబ పుష్పాలతో పూజ చేసుకున్నందుకు చాలా ఆనందపడ్డాను. అలాగే ఈ ఆఖరి శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కలువ పువ్వులతో పూజ చేసుకున్నందుకు మరింత రెట్టింపు ఆనందం అయితే పొందానండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. మొదటి వారం కదంబ పువ్వులతో, ఆఖరి వారం కలువ పువ్వులతో పూజ చేసుకున్నందుకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదేనండి, అప్పుడప్పుడు అమ్మవారు ఇలా అనుగ్రహిస్తూ ఉంటారనమాట. మధ్యాహ్నం అయితే టైం టూ ఓ క్లాక్ అయిందనమాట. దీపం అయితే వెలుగుతూనే ఉంది. చూసారా ఎంత చక్కగానని. నేనైతే ప్రసాదం పెట్టాను కదండి, అదైతే తీసేసి లంచ్ అయితే చేసేసాను అనమాట. టైం అయితే టూ అయింది. అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. దీపం అయితే ఇంకా వెలుగుతూ ఉందనేసి చాలా హ్యాపీ అనిపించిందండి. ఇదేనండి ఈరోజు బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.